హలో గైస్, ఇప్పుడు మనం కర్నూలు జిల్లా బనగానపల్లి మండలంలో ఉన్నాం. ఇప్పుడు మనం యాగంటి విలేజ్కి వెళ్తున్నాం. yaganti temple చాలా ఫేమస్, అందరికీ తెలిసిందే. సో అక్కడికి వెళ్ళి కంప్లీట్గా మీకు చూపిస్తూ చాలా చాలా విశేషాలు ఉన్నాయి ఈ గుడికి. మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి, మొత్తం అన్ని చెప్తాను. ఈ గుడి nandyal నుంచి అరవై కిలోమీటర్లు, కర్నూలు నుంచి వంద కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఫైనల్లీ మనం టెంపుల్కి రీచ్ అయిపోయాం. ఇది బనగానపల్లి నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గుడి చాలా పురాతనమైనది. ఫిఫ్టీన్త్ సెంచరీలో విజయనగర రూలర్ అయిన హరిహర బుక్కరాయ కన్స్ట్రక్ట్ చేశారు. తర్వాత రాజులు దీన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చారు. అందుకే ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ విజయనగర స్టైల్లో ఉంటుంది. ఈ గుడి ఉమామహేశ్వర స్వామిది, అంటే శివుడిది. జనరల్గా శివుడు ఎక్కడైనా సరే లింగాకారంలో ఉంటారు కదా, కానీ ఇక్కడ కంప్లీట్లీ డిఫరెంట్. శివుడు పార్వతీదేవి సమేతంగా లింగ రూపంలో కాకుండా విగ్రహ రూపంలో ఉంటారు. ఇది చాలా రేర్ అనే చెప్పుకోవాలి. ఇదే పుష్కరిణి. గుడికి వెళ్లే భక్తులందరూ ఇక్కడ స్నానం చేసి గుడికైతే వెళ్తారు. దీని స్పెషాలిటీ ఏంటంటే సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ అయితే ఉంటుంది. చూసారా వాటర్ ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉందో. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది ఎవరికి తెలియదు. అండ్ ఎంత సమ్మర్ అయినా సరే అసలు వాటర్ అయితే ఎండిపోవు. ఈ గుడి రెండు కొండల మధ్యలో చూడటానికైతే చాలా బాగుంటుంది. కొండలంటే మన సైడ్ ఉండే చెట్లతో ఉండే కొండలు కాదు, అన్నీ కూడా రాక్ మౌంటైన్స్. ఇక్కడ కోతులు ఎక్కువగానే ఉంది. చేతిలో ఏమన్నా క్యారీ చేస్తే కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే లాగేసుకుంటున్నాయి. ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే ఈ గుడికి కాశీకి అండ్ తిరుపతికి చాలా పెద్ద కనెక్షన్ ఉంది. యాక్చువల్గా మనకి కాశీలో శివుడి విగ్రహం ఉంది కదా, ఫస్ట్ యాగంటిలో ప్రతిష్ఠిద్దామనే అగస్త్య మహాముని ట్రై చేశారు. బట్ కొన్ని వాస్తు విషయాల కారణంగా ఇక్కడ కాకుండా ఆ లింగాన్ని కాశీలో ప్రతిష్ఠించారు. కానీ అగస్త్య మహాముని కల్లోకి శివుడు వచ్చి నాకు పార్వతీ సమేతంగా యాగంటిలో ఉండాలని ఉంది అని చెప్పాడు. అప్పుడు అగస్త్య మహాముని పార్వతీ సమేతంగా శివుడిని ఉమామహేశ్వర స్వామి రూపంలో ఇక్కడ ప్రతిష్ఠించారు. సో ఇది కాశీకి యాగంటికి ఉన్న కనెక్షన్. ఇప్పుడు తిరుమలతో ఉన్న కనెక్షన్ ఏంటో చూద్దాం. అసలు తిరుపతిలో కాకుండా విగ్రహం ఇక్కడే ప్రతిష్ఠిద్దామని చూశారు. విగ్రహం అంతా చెక్కిన తర్వాత కాలి వేలైతే విరిగిపోయిందన్నమాట. సో విరిగిన విగ్రహాన్ని ఐడియల్ని ప్రతిష్ఠించడానికి పనికిరాదు కదా, అందువల్ల ఇక్కడ విగ్రహాన్ని ఆపేసి తిరుమలలో అయితే ప్రతిష్ఠించారు. స్టిల్ మనం ఇప్పటికీ కూడా ఆ కాలివేలు విరిగిపోయిన విగ్రహాన్ని అయితే చూసుకోవచ్చు. పక్కనున్న కేవ్స్లో అయితే ఉంది. అది కూడా నేను చూపించడానికి ట్రై చేస్తాను. అన్ని టెంపుల్స్లో కాకుండా ఈ టెంపుల్ నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఎందుకంటే ప్రధాన ఆలయం ఏదైతే ఉందో అది చిన్నగా ఉంది, బట్ చుట్టుపక్కల లొకేషన్స్ అయితే మాత్రం చాలా పెద్దగా అండ్ ఆ పక్క పక్కన కొండలు చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఈ గుడి అంత రష్గా ఏం లేదు, దర్శనం అయితే చాలా ఫ్రీగానే అయిపోయింది. మీరే చూస్తున్నారు కదా ఎంత ఖాళీగా ఉందో. మేబీ స్పెషల్ ఈవెంట్స్లోని అకేషన్స్లోని రష్గా ఉంటుందేమో, బట్ మేము వచ్చినప్పుడు మాత్రం చాలా పీస్ఫుల్గా అయిపోయింది దర్శనం. ఈ గుడి మొత్తం కూడా రాతితో నిర్మించింది. ఆ స్తంభాలు అవన్నీ చూసుకుంటే విజయనగర స్టైల్లో ఉంటాయి. ఇక్కడ రాయి చూస్తే చాలా విచిత్రంగా గుంతలు పడి ఉంది. అక్కడ లోకల్ పీపుల్ని అడిగాను, అప్పట్లో మోకాళ్ళు వేసి ఇక్కడ ప్రేయర్ చేసేవాళ్ళంట. అలా మోకాళ్ళు వేసి వేసి ఇవి అరిగిపోయాయని చెప్తున్నారు. బట్ అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. సో మనం గర్భగుడిలోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ నుంచి వీడియో రికార్డింగ్ అయితే లేదు. సో నేను ఏదో ట్రై చేశాను కానీ ఇంతకు మించి లోపలికి అయితే తీయలేదు. సో దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయి బయటకు వచ్చిన తర్వాత గుడి చుట్టూరు చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కొక్కటి చూసుకుంటూ వచ్చేయచ్చు. పెద్దగా ఏమీ లేదు, చిన్న చిన్నవి ఉన్నాయి. సో ఎక్కువ టైం అయితే పట్టద్దు. దాని పక్కనే ఒక చిన్న పుష్కరిణి ఉంది. సో ఈ వాటర్ మీరు చూసుకుంటే చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే కనిపిస్తుంది. దానిలో చేపలు కూడా ఉన్నాయి. చూసారా ఎంత క్లియర్గా అయితే కనిపిస్తుందో. అక్కడ బోర్డు అయితే ఉంది, మనల్ని దిగొద్దు, కాళ్ళు అయ్యి పెట్టొద్దని. సో అందులోకి అయితే దిగలేదు, జస్ట్ చూసి మీకు చూపించేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాం. సో ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఇది యాగంటి బసవన్న. యాగంటి బసవన్న అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదా, ఇదే. సో ఇది సైంటిఫికల్ గా కూడా ప్రూవ్ అయింది. ఇండియన్ ఆర్కియలాజికల్ సైంటిస్ట్స్ చెక్ చేసి ఈ నంది పెరుగుతుందని కన్ఫర్మ్ చేశారు. ఈ పిల్లర్స్ మధ్యలో ఉంది కదా, యాక్చువల్ గా నంది చుట్టూ ప్రదక్షిణ చేయడానికి ప్లేస్ ఉండేదంట ఒకప్పుడు. బట్ ఇప్పుడు ఆ నంది పెరిగి పెరిగి ఆ స్తూపాల దగ్గరికి అయితే వచ్చేసింది. సో ప్రదక్షిణ చేయడానికి ప్లేస్ అయితే లేదు, జస్ట్ వచ్చి దండం పెట్టుకుని వెళ్ళిపోతున్నారంటే. సో ఇదే ప్రూఫ్ ఈ నంది పెరుగుతుందనడానికి. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో కూడా చెప్పారు కదా, యాగంటి బసవన్న రంకేస్తారో యుగాంతంలో అని చెప్పేసి, అదే ఈ బసవన్న. సో వన్స్ దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాం. ఇంతట్లో అయిపోలేదు, ఇంకా చాలా ఉంది మనం చూడాల్సింది. ఇది జస్ట్ మెయిన్ గుడి అయ్యింది కదా. ఇప్పుడు ఫ్రంట్ కనిపిస్తుంది కదా, ఈ బ్రిడ్జ్ మీదే పుష్ప మూవీ షూటింగ్ అయితే తీశారు. మీరు బాగా ఆలోచించుకోండి, టెంపుల్ సీన్ అయితే ఇక్కడ ఉంటుంది. కమెంట్ చేయండి ఎవరికన్నా గుర్తొస్తే.
మొత్తం మీద ఈ గుడి చుట్టూరు మూడు కేవ్స్ అయితే ఉంటాయి. మనం ఇప్పుడు వెళ్ళబోతుంది ఫస్ట్ కేవ్. మీకు చెప్పాను కదా, విష్ణుమూర్తి విగ్రహం చెక్కారు, బట్ కాలి వేలు విరిగిపోవడం వల్ల కన్స్ట్ర ఇక్కడ ప్రతిష్ఠించలేదని. సో దానిని ఎక్కడ పడేయకూడదు కదా, అందువల్ల ఈ తీసుకొచ్చి ఈ గుహలో అయితే పెట్టారు. మెట్లయితే చాలా షార్ప్గా, చిన్నగా, చాలా క్రాస్గా ఉన్నాయి. సో చూసుకుని ఎక్కండి, చాలా కేర్ఫుల్గా ఎక్కాలి, లేదంటే వెనక్కి పడిపోతాం. ఇదే వెంకటేశ్వర స్వామి దేవస్థానం. అదేంటి ముందు వరకు విష్ణుమూర్తి విగ్రహం అన్నావు కదా అనుకోకండి, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి కూడా విష్ణుమూర్తి రూపమే. పురాణాల ప్రకారం కొంతమంది విష్ణుమూర్తి విగ్రహం అంటారు, కొంతమంది వెంకటేశ్వర స్వామి విగ్రహం అంటారు. సో ఏదైనా ఒకటే కదా, మనం హిస్టరీ చూసుకుంటే మనకు రెండు పేర్లు కనిపిస్తాయి, అందుకే రెండు చెప్పారు. సో ఇదే ఆ కేవ్. నేను వీడియో కొంచెం సీక్రెట్గా అయితే తీయడానికి ట్రై చేశాను. చూసారు కదా, ఎదురుగా కనిపిస్తుంది అదే ఆ విగ్రహం. అందరిని అయితే పంపించట్లేదు, ఒక టూ మెంబర్స్ని ఒకసారి, టూ మెంబర్స్ని ఒకసారి అయితే పంపిస్తున్నారు. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, ఆసమ్ కదా, చాలా బాగుంది. కొంతసేపు స్టెప్స్ మీద కూర్చుని ఆ వ్యూని అలా ఆస్వాదిస్తూ కిందకైతే దిగిపోయాం. మళ్ళీ చెప్తున్నాను, స్టెప్స్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు అయితే చాలా కేర్ఫుల్గా ఉండండి. మోకాళ్ళ నొప్పులు, హెల్త్ ఇష్యూస్, ఏజ్డ్ పర్సన్స్ అయితే ఎక్కకపోవడమే మంచిది. ఇప్పుడు మనం రెండో గుహ దగ్గరికి వెళ్తున్నాం. ఈ గుహలో శివలింగం అయితే ఉంటుంది. వెనకాల కనిపిస్తుంది కదా గుడి, అదే మనం ఆల్రెడీ విజిట్ చేసాం. యాగంటి బసవన్న మెయిన్ టెంపుల్ ఉంది కదా, అదే. అక్కడి నుంచి పక్కకు వచ్చి ఇలా పైకి ఎక్కుతున్నాము. ఈ శివలింగం ఉన్న గుహ అయితే మాత్రం మూడు గుహల్లో చాలా హైలైట్ అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మీరే చూడండి ఒకసారి. చూసారా, చాలా ఫ్యాంటసీగా ఉంది. బట్ ఎక్కడానికైతే కొంచెం కష్టపడాలి. చూసారా, మెట్లు కరెక్ట్గా లేవు, ఒక్కొక్కటి ఒక్కొక్క షేపులో, ఒక్కొక్క హైట్లో, ఒక్కొక్క థిక్నెస్లో ఉన్నాయి. మన కాల్ అయితే ఫుల్గా పట్టట్లేదు. సో కేర్ఫుల్గా ఆచి తూచి అయితే అడుగులు వేయండి. పొరపాటున స్లిప్ అయితే మాత్రం చాలా గట్టిగానే తగులుతుంది, ఎందుకంటే స్టెప్స్ చాలా షార్ప్గా ఉన్నాయి. ఆ శివలింగం మీకు చూపిందామని ట్రై చేసాం, కానీ అక్కడ పంతులు గారు వీడియోస్ అవి తీయకూడదన్నారు. సో అక్కడి నుంచి అయితే ఇంకా దండం పెట్టేసుకుని కిందకైతే స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడు మనం మూడవ గుహ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈ గుహని హిస్టరీ ప్రకారం కొంతమంది అగస్త్య మహాముని తపస్సు చేసిన ప్లేస్ అంటున్నారు, వీరబ్రహ్మం గారు తపస్సు చేసిన ప్లేస్ అంటున్నారు. బట్ ఏదన్నది నాకు క్లారిటీగా తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు ఇద్దరు కూడా ఇక్కడే తపస్సు చేసి ఉండవచ్చు.
ఇదే అగస్త్య మహాముని అండ్ బ్రహ్మంగారు తపస్సు చేస్తున్న ప్లేసు. లిటరల్లీ మాకు విత్ ఇన్ టూ మినిట్స్లోనే మొత్తం తడిచిపోయింది. అంత వేడిగా అంత గుబురుగా ఉంది. మేము షాక్ అయ్యాం అసలు వాళ్ళు ఎక్కడ కూర్చొని తపస్సు ఎలా చేశారా బాబు అని చెప్పేసి. సో ఫైనల్లీ యాగంటి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది, దర్శనం అంతా అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ టు బనగానపల్లి. ఇక్కడ మనం స్టే చేసి నైట్ రూమ్ ఏమన్నా తీసుకుని నెక్స్ట్ డే కొన్ని ఇంకా explore చేయవలసినవి ఉన్నాయి. అవి మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మేము గూగుల్ మ్యాప్లో రూమ్స్ చూసుకున్నాం. అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉంది, సో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇవే వీరబ్రహ్మం గారి వసతి గృహాలు. ఇవైతే ఫ్రీ రూమ్స్ అయితే కాదు, టెంపుల్ రిలేటెడ్ కాదు. ఇవి మనం ఎక్స్ట్రా ఛార్జ్ అయితే తీసుకుంటారు. ఒక room per night thousand rupees అయితే తీసుకున్నారు నలుగురికి. రూమ్ అయితే చూడడానికి చాలా నీట్గానే ఉంది, మాకు నచ్చింది. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. సో ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి పడుకుని పొద్దున్నే మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. లక్కీగా ఏసీ కూడా ఉంది. Thank you for watching.